Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి పిల్లలు అలాగే గొర్రెలు, అంటే ఇది విడివిడిగా ఇవ్వరండి. సో గొర్రెలు కొంటే పిల్లలు కాళ్ళ కిందకు వస్తాయి. ఇలాంటి వీడియోస్ పెట్టినప్పుడు చాలామంది పిల్లలు ఎంత సపరేట్గా అంటున్నారు, పిల్లలు అయితే ఇవ్వరు. గొర్రెలు కొంటే కాళ్ళ కిందకి పిల్లలు అనేవి వస్తాయి. 4 జీవాలు కలిపి ధర అనేది చెప్పడం జరుగుతుంది. ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్ల తల్లుల వరకు అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ అలీఖాన్ అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు పంపించే వీడియోస్ ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. చాలా వీడియోస్ అలాంటివి వచ్చి ఉన్నాయి, వదిలేస్తున్నామండి. సో ఇకపోతే ఇక్కడ మనకు ఈ నెల్లూరు జుడిపి పిల్ల తల్లుల వరకే మాట్లాడుకుంటున్నామండి. కట్ట అయితే పెద్ద కట్ట, దాంట్లో పిల్ల తల్లుల వరకు ఇవ్వాలనేసి బ్రదర్ చెప్పినారు. కాంటాక్ట్ చేయవచ్చు. మొత్తం 38 గొర్రెలు ఉన్నాయి, 38 పిల్లలు ఉన్నాయి. పిల్ల తల్లుల వరకు పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసి మీరు పక్కన పెట్టేయవచ్చు. దీని ధర వచ్చేటప్పటికి 4 జీవాల కింద వస్తాయండి. 2 గొర్రెలు 2 పిల్లల కింద వస్తాయి. 4 జీవాలు వచ్చేసి 33,500గా బేరం అనేది చెప్పినారు. బేరం అనేది చాలా తక్కువ శాతంలో ఉందండి, మరీ ఎక్కువ అనేసి ఎక్స్పెక్ట్ చేసి రావద్దు. సో నెంబర్ అయితే మీకు కనిపిస్తుంది. 38 గొర్రెలు 38 పిల్లలు, జత 33,500గా బేరం అనేది ఉంది. కొద్దిపాటిగా బేరం చేసే అవకాశం అయితే ఉంది. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. మీరు దగ్గరకు వచ్చి గొర్రెల్ని చూసుకునేసి బేరం చేయవచ్చు. అలాగే పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసేయవచ్చండి. Thank you friends.